సేఫ్టీ నా దగ్గర పెట్టుకున్నాను టెన్షన్ సెక్యూరిటీ వీక్ ఈ బండోళ్ళంతా ఎంట్రెన్స్ దగ్గర ఉన్నారు వెనకాల ఎవ్వరూ లేరు మీ కాంపౌండ్ వాళ్ళు ఎక్కితే అక్కడ నుంచి ఒక కొబ్బరి చెట్టు స్ట్రైట్ గా మీ బాల్కనీ దాకా ఉంది అక్కడి నుంచి ఒక పైప్ పట్టుకుని నేరుగా ఈ బాత్రూమ్ వెంటిలేటర్ ద్వారా రావచ్చు ఇట్టించే వచ్చాను సార్ ఎంతో పెద్ద బాత్రూమ్ సార్ ఏదో నేను వచ్చాను కాబట్టి బతికిపోయారు మిమ్మల్ని షూట్ చేసేవాళ్ళు ఇంకేముంది రేపు బంద్ ప్రకటించి హిందీలో అతికించేవారు మీరు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి సెక్యూరిటీని కొంచెం టైట్ చేయండి ఏంటండి లేదు మిమ్మల్ని కలిసి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను మిమ్మల్ని కలవాలని కానీ కుదరట్లేదు అందుకే ఇలా బాత్రూమ్ కొబ్బరి చెట్టు సారీ సార్ ఆఫీస్కి రా గుడ్ మార్నింగ్ అన్న తీసుకెళ్ళి చూపట్టు కత్తితో పాటు సుత్తి కూడా తగులుకుంది రాబా ఏంటి తమరు మొహం అలా మాడిపోయింది ఇప్పుడు రమణ నా పాకెట్ లో రమణ ఏమన్నా గోళికాయ పెట్టడానికి నిజం చెప్పు లిఫ్ట్ అడిగే వచ్చావా ఇప్పుడు కనుక దీన్ని చూసా ఉంటే నువ్వు గింగురాలు తిరిగి అయిపోయి ఇది ఆస్కార్ అవార్డు తీసుకున్నట్టు కుక్కర పట్టుకున్న నా ఫోటో తీసావు అది సరే దీంతో ఏం గారికి చూపించబోతున్నాను బంధువుల్లో గెలిచేకోండినే ప్రాణాలతో ఉంచుతారు సార్ పనికి రాదు అని తెలిసిన మరుక్షణమే కోసి కోరలుతారు సార్ ఇక్కడ నాది సేమ్ సిచ్యువేషన్ సార్ వంట చేయలేనని తెలిసిందా నన్ను పాటలు పార్ట్లు చేస్తారు దయచేసి నన్ను అర్థం చేసుకోండి సార్ ప్రయత్నిస్తాను నేనేమన్నా కళ్ళ గంతలు కట్టి ఉట్టు కొట్టమన్నానా ప్రయత్నించడానికి ఈ ఢిల్లీని మీరే కాపాడాలి ముంబైలో ఉంటూ ఆ పేరేంట్రా మీకు నచ్చలేదంటే మార్చేద్దాం సార్ బీహార్ అస్సాం ఆఫ్ఘనిస్తాన్ కాశ్మీర్ ఇలా మీకు నచ్చిన పేరుతో పిలవండి సార్ కానీ ఈ గుట్టు మాత్రం బయట సార్ సరే నువ్వు ఒక పని చేయి ఇక్కడ నుంచి నడుస్తూ ఐదు కిలోమీటర్ వెళ్ళావంటే అక్కడ ఒక బాయ్ కొట్టు ఉంటుంది అక్కడ ఒక మటన్ బిర్యానీ తీసుకో నుంచి రైట్ కట్ చేసా అనుకో కంపు కొట్టే పందులు సందా ఇలా ముక్కు మూసుకోకుండా వెళ్తే అక్కడ ఒక సేటు వేడి వేడి జిలేబీలు అమ్ముతూ ఉంటాడు అది తీసుకొని ఒక హాఫ్ కిలోమీటర్ నడుస్తూ వెళ్ళావు అనుకో ఒక పిల్లాడు గొడి కట్టుకుని మీటాపాన్ పాన్ కట్టి అమ్ముతూ ఉంటాడు వీటన్నిటిని ఐదే నిమిషాలు తీసుకురావాలి సరేనా ఒక్క ఐదు నిమిషాలు టైం ఇచ్చారంటే పులిహోర కట్టుకుని వెళ్ళిపోతాం సార్ మీరు చెప్పినవన్నీ ముంబై ట్రాఫిక్లో తీసుకురావడానికి రెండున్నర రోజులు అవుతుంది సార్ మీరు నాతో బాగా ఎకసాలు ఆడుతున్నారని అర్థమైంది సార్ బిర్యానీ తిన నోటుతో ఎవడో జిలేబీ తిండు ఎంత డిఫరెంట్ టేస్ట్ అనుకున్నా అదే నోటుతో మిఠాపాన్ తినడు సార్ సరే మీ నోరు మీ ఇష్టం మీకు ఏది కావాలంటే అది కల వెళ్ళొస్తాను సార్ సార్ ఇలాంటి అధవేషాలు చాలా వేసాను కదా సార్ మర్చిపోయింది ఐదే ఐదు నిమిషాలు వచ్చేస్తాను సార్ చెప్పు నాది చాలా చిన్న ప్రపంచం నాకంటూ ఎవ్వరూ లేరు తనని నేను కలిసేంతవరకు తను వచ్చాకే నా జీవితం అందంగా మారింది తనని ఎందుకు కలిశాను తను నా కోసమే పుట్టింది తన పేరు అంజనా నువ్వు ఒక్కో పంచులు నువ్వు గెలవాలనే డ్రీమ్ కనిపించింది ఈ నేషనల్ గేమ్స్ అవి లడ్డూ తిన్న తీసిగా గెలుస్తావు తర్వాత ఏముంది కామన్వెల్త్ ఏషియన్ గేమ్స్ ఒలింపిక్స్ మైక్ మైక్ అవన్నీ జరగాలంటే రేపు జరగబోయే సెలక్షన్స్ లో నేను సెలెక్ట్ అవ్వాలి అందులో నాకు డౌట్ లేదు కానీ ఇంకో డౌట్ ఉంది ఏంటి డౌట్ నాకు తెలియకుండా దగ్గర కోచింగ్ మైక్ మైక్ ఏంటి మీరు హనుమంతు లాంటివారు మీ బలం మీకే తెలీదు అది ఇప్పుడు రేపు ఇంటర్వ్యూ మర్చిపోకుండా చెప్పు ఇతనే మైక్ నా గురువు మొత్తం నేర్పించింది నేనేనని చెప్పు ఈ మ్యాటర్ పబ్లిసిటీ చేసి నా బాక్సింగ్ అకాడమీని డెవలప్ చేసి ఈ వైజాగ్ సిటీలో ఓ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుని హ్యాపీగా సెటిల్ అవుతాను బాయ్ మంజు ఎక్కడ నేను ఇంట్లో ఉన్నాను గురు మళ్ళీ కూడా ఏం చేస్తున్నారా అదే నేను ఆమ్లెట్ వేస్తున్నాను గురు ప్రైవేట్ కేటగిరీ మొదలెట్టేస్తారు బాగా ఈ టైంలో ఆఫ్ బాయిల్ ఆమ్లెట్ అంటూ నీ కేటగిరీ బాక్స్ వచ్చారు వచ్చేస్తాను టెన్షన్ నాకు

దిస్ ఇస్ అ మోడల్ హౌస్ మినీచర్ అంటే ఏంటో తెలియదా నీకు ఇలా చూడండి మీ సోదినే టైం నాకు లేదు నేను ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తాను అప్పుడు చెప్పండి ఈ మినీచర్ సిగ్నేచర్ల గురించి హౌ డే యు టాక్ టు మీ లైక్ దట్ నేను ఒక ఆర్కిటెక్ట్ ఈ రోజు మార్క్ బిల్డర్స్ నాకు ఇంటర్వ్యూ ఉంది నా ప్లాన్ సెలెక్ట్ అయితే నన్ను అపాయింట్ చేస్తారు నా కెరీర్ ని హలో ఊరుకోండి అయ్యో నా పరువు పోతుందండి చూడండి నా తప్పేనండి యారోకండి మీరు మార్క్ ప్రెసెంటేషన్ ఇవ్వబోతున్నట్టు చెప్పారు మీరు బయలుదేరండి నేను ఒక ఐదు నిమిషాలు వచ్చేస్తాను వీటన్నిటిని అతికించి తీసుకొస్తాను ప్లీజ్ అండి ప్లీజ్ చెప్పు మంజు లేదు నెక్స్ట్ నన్నే పిలుస్తారు నాకు భయంగా ఉంది ఎయిట్ బై సిక్స్ డబుల్ డోర్ ओके ओ माय गॉड यस अनौ करेक्ट टाइम टू टाइम तुसारा सोब्रा ఎలా ఉంది అయ్యో కార్ పార్కింగ్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది అయ్యో కిచెన్ మార్బల్ ఉంది ఓమ్మయ్యో అన్నీ తప్పు తప్పుగా దిస్ ఇస్ నాట్ మై ప్లాన్ ఇప్పుడు నేను ఏం చేయాలి ఇదంతా నివలే తంగ దొరుకుతానా ఏదో అచ్చట్లా తిస్కోచారండి చూస్తాను నేను దేస్తో సెలెక్ట్ చేయ

మహావీర్ నగర్ మహావీర్ నగర్ అది బేస్ చేసుకుని సార్ ఈ మోడల్ హౌస్ చేసాం సార్ ఆ ఏరియాలో వర్షం పడితే ఏడు అడుగుల దాకా నీళ్లు వస్తాయి ఫైబర్ బోట్ లోనే సార్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఖాళీ చేసి లాడ్జ్ లకి వెళ్లాల్సిందే లేదా నీళ్ళు ఇంకిపోయే వరకు అందరూ ఫస్ట్ ఫ్లోర్ ఉండాలి అందుకే కిచెన్ ఫస్ట్ ఫ్లోర్ ఉంటే అందరూ అక్కడే ఉంటూ వండుకొని తిని జాలిగా సంతోషంగా ఉండొచ్చు కదా వర్షం నీళ్ళకి కార్ ఇంజిన్ ఏమవుతుంది చెడిపోతుంది అందుకే సార్ కార్ పార్కింగ్ ఫస్ట్ ఫ్లోర్ లో నో షౌన్ బాబు మూవీ పిచ్చి మహారాజు కుర్రదానా వెర్రిదానా నువ్వెందుకిలా నన్ను వదలకిలా తరువుకొస్తావు దిస్ ఇస్ షౌన్ బాబు స్టైల్ సార్ అందులో కార్ పార్కింగ్ ఎక్కడో తెలుసా సార్ ఫస్ట్ ఫ్లోర్ లో అంత అడ్వాన్స్ గా థింక్ చేశారు మీకు సింపుల్ గా చెప్పాలి అంటే రోజు ఉదయాన్నే ఐదు నిమిషాలు యూజ్ చేసే టూత్ పేస్ట్ బిజినెస్ లో కలర్ మారుస్తున్నారు డిజైన్ మారుస్తున్నారు సైజ్ మారుస్తున్నారు జీవితాంతం ఉండబోయేళ్ళు మరిది మరి స్పెషల్ గాను సెక్యూర్ గానే ఉండాలి కదా అందుకే మేడం బాగా కష్టపడి ఆలోచించి ఈ డిజైన్ ప్లాన్ చేశారు కదా మేడం గురు గురు నేను ఎందుకు ఐడియా వర్కౌట్ అయింది రేపు మార్నింగ్ వచ్చి అపాయింట్మెంట్ లెటర్ తీసుకోమన్నారు నేను నమ్మలేకపోతున్నాను థ్యాంక్ యూ సో మచ్ టెన్షన్ లేదో తిట్టేశాను మర్చిపోండి ఐఎమ్ సారీ ఇంత పెద్ద కంపెనీలో జాయిన్ అవ్వాలన్నది నా డ్రీమ్ కంగ్రాట్స్ చెప్పరా కంగ్రాట్స్ నేషనల్ లెవెల్లో బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలన్నదే నా కళ దానికి సెలక్షన్స్ ఇవ్వాలే జరిగాయి అక్కడికి వెళ్ళే తొందరలోనే మీ మోడల్ హౌస్ ని తెలియకొదేశాను సెలక్షన్స్ అయిపోయాయట నేను టైంకి వెళ్ళకపోవడం వల్ల నా పేరు లిస్ట్ ఔట్ తీసేశారు ఐ సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ ఏకసారిలేందుకు అంత అయిపోయింది నో అన్నీ ప్రాబ్లమ్స్ కి ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది రావేల్తా సెలక్షన్ ఓవర్ ఛాన్సే లేదు ఖచ్చితంగా సెలెక్ట్ అవ్వనే అని అనిపించింది కానీ మ్యాజికల్ గా సెలెక్ట్ అయ్యాను అట్లీస్ట్ లెట్స్ ట్రై నా రా సారీ మాట్లాడకరా ఎంత పెద్ద ఆపర్చునిటీ మిస్ చేసుకున్నావు తెలుసా ఇక జన్మలో మళ్ళీ దొరకదు సార్ అర్జున్ మీద తప్పే లేదు ఆయన సెలక్షన్స్ మిస్ అవడానికి నేనే కారణం సరే అవన్నీ వదిలేయండి ఇప్పుడు అర్జున్కి ఛాన్స్ ఉందా లేదా సెలక్షన్ కమిటీలో మొత్తం నలుగురు ముగ్గురు ఆల్రెడీ వెళ్ళిపోయారు నందిని అనే లేడీ మాత్రమే ఉన్నారు ఈయన పెద్ద మినిస్టర్ ఈయన కోసం మళ్ళీ సెలక్షన్ పెడతారా ఇదేమన్నా స్కూలా లేట్ గా వచ్చానంటూ తలగోకుంటూ సాగు చెప్పడానికి నందిని మేడం ఎక్కడున్నారు ఆఫీస్ లో ఉన్నారు నేను ఆల్రెడీ మాట్లాడాను కుదరదని చెప్పారు హెవీ వెయిట్ ఛాంపియన్ మిస్టర్ రాజేష్ రాజేష్ని రేపు వచ్చిన నా ఆఫీస్లో కలవమని చెప్పింది మేడం హాయ్ మేడం ఐ అంజనా ఈ సారి మీ కలర్ కి అద్దరిపోయింది మేడం నీకేం కావాలి సెలక్షన్ కి అర్జున్ అనే క్యాండిడేట్ రావాల్సింది అతను రాలేదని లిస్ట్ లో పేరు కొట్టేశాగా ఇప్పుడు వచ్చారు మేడం సెలెక్ట్ చేసిన లిస్ట్ నేను ఢిల్లీకి మెయిల్ పంపించేశాను మేడం ప్లీజ్ కొంచెం కన్సిడర్ చేయండి తన ఫ్యూచర్ మీ చేతిలోనే ఉంది ఏంటమ్మా అర్థం లేకుండా మాట్లాడుతున్నాను రూల్స్ ప్రకారం ఇప్పుడు అతను ఛాన్స్ మిస్ అయ్యాడు జాతీయ గీతం పాడేటప్పుడు కదలకుండా అటెన్షన్ లో ఉండాలి అదే రూల్ ఒకడు కత్తితో పొడవడానికి వస్తే అప్పుడు కదలకుండా నుంచింటారా రెడ్ సిగ్నల్ పడితే అన్ని వెహికల్స్ ఆగాలి అదే రూల్ అంబులెన్స్ ఫైర్ ఇంజిన్ మాత్రం ఆగాల్సిన అవసరం లేదే ప్రతి విషయంలోనూ రూల్స్ ఉంటాయి అవసరానికి మీరడంలో తప్పలేదు మ్యామ్